నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా JOBS అయితే ఉంటాయి. లోకల్ హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడికైనా పంపిస్తూ ఉంటాము. వర్క్స్ అయితే ఉంటాయి. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి డ్యూటీలకైతే పంపిస్తాము. దానితో పాటు మా దగ్గర మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయడం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా కాలు విరిగి కింద పడి కాలు విరిగి మంచం బెడ్ రిటర్న్ పడ్డ వాళ్ళకి కానీ, లేదు అంటే పెరాలసిస్ వచ్చి పక్షవాతం వచ్చి మంచాన పడ్డ వాళ్ళకి, లేదు అంటే వయసు ఎక్కువ అయిపోయి మంచాన ఉన్న వాళ్ళకి సేవ చేయనికైతే ఉంటుంది. సాలరీ వచ్చేసి టైం టు టైం మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు మా ఆఫీస్ నెంబర్కి. ఒకవేళ పొద్దున 9 గంటల కంటే ముందన చేస్తారు, లేదు అంటే సాయంత్రం 5 గంటల కంటే తర్వాతన చేస్తారు. ఆ సమయంలో ఏంటంటే మా ఆఫీస్ టైమింగ్స్ 9 to 5 వరకే ఉంటుంది కాబట్టి కలుస్తుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి, తప్పకుండా కలుస్తుంది. లేదు అంటే మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది నేను వీడియో చివరి వరకు లాస్ట్ వరకు చూడండి. నేను వీడియో లాస్ట్ వరకు మీకు ఆఫీస్ నెంబర్ కూడా చెప్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ కూడా పంపించవచ్చు. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్కా, పేషెంట్ కేర్కా, ఇంటి పనికా, వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు మాకు వాట్సాప్ ద్వారా వాయిస్ రికార్డ్ పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే ఇప్పుడు మా యూట్యూబ్ ఛానల్తో పాటు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services అని ఉంటుంది. మీరు అక్కడి నుంచి కూడా మమ్మల్ని ఫాలో అయ్యి అక్కడి నుంచి కూడా మాకు ఫోన్ చేయవచ్చు. ఒకవేళ మెసేజ్ పెట్టినా దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మన సర్వీస్లో చేస్తున్నటువంటి ఒక ఫీమేల్ కేర్ టేకర్ వర్కర్ ఉన్నారు. ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం, మా సర్వీస్ ఏ విధంగా ఉంటుంది, సాలరీ ఏ విధంగా ఉంటుంది, మేము పంపించే దగ్గర డ్యూటీలు ఏ విధంగా ఉంటాయి, సాలరీ టైం టు టైం ఇస్తారా, లేదు అంటే ఫుడ్ అకామిడేషన్ అక్కడ వెళ్ళే దగ్గర ఏ విధంగా ఉంటుంది ఏంటారు ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు పుష్ప అండి.
కొంచెం దగ్గరకు రా. పుష్ప. ఏ ఊరమ్మా మీది?
పుష్ప. మాది అన్నవరం అండి.
అన్నవరమా? అయితే ఇప్పుడు మీరు మా దగ్గరికి ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు ఈ ఆఫీస్లో?
సంవత్సరం బట్టి నుంచి చేస్తాం సార్.
సంవత్సరం బట్టి నుంచి చేస్తున్నారు కదా. ఇప్పుడు మీరు స్టార్టింగ్ మా దగ్గరికి వచ్చినప్పుడు ఎవరైనా మీకు దగ్గర ఉన్న తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫోన్ నెంబర్లు ఇస్తే వచ్చారా, లేకుంటే ఇలాగనే యూట్యూబ్లలో ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారా?
మాకు తెలిసిన పాప చెప్పిందండి, చెప్తే వచ్చింది సార్.
ఓకే,
వచ్చి చేసుకుంటున్నామండి డ్యూటీ అయితేని. టయానికి టయానికి ఇస్తున్నారండి.
మీరు ఏ డ్యూటీలకి వెళ్తారు?
డైపర్కి వెళ్తానండి.
డైపర్ అంటే ఏంటి?
అది మా మంచం మీద ఉన్న పేషెంట్లు చూడడానికి, పెద్దవారిని సేవ చేయడానికి వెళ్తామండి.
పేషెంట్లు పెద్దవాళ్ళని సేవ చేయనికి వెళ్తారు. ఏంటి అక్కడ ఏమేమి వర్క్ ఉంటుందమ్మా ఒకసారి చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏ వర్క్ ఏమీ లేదండి. ఆమెకి తడిగుడ్డెట్టి తుడిచేసి, మళ్ళా పౌడర్ గట్రా రాసి పడుకోబెట్టి, చేసి ఆవిడకి చేసి డైపర్ గట్రా వేయడం ఇంకా అదేనండి.
స్పాంజ్ బాత్ చేయటమా? డైపర్లు వేయటం, టీ ఎత్తడం.
అంతగా పెద్ద ఇదైన పని ఏమీ లేదండి సార్. మరి ఇక్కడికి వచ్చిన కాడ నుంచి బాగానే ఉన్నదండి.
ఓకే. ఇంకొకటి అలా ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అమ్మా, మీరు అక్కడ ఇప్పుడు నువ్వు ఈరోజు డ్యూటీ దిగి వచ్చావా, డ్యూటీకి వెళ్తున్నావా?
డ్యూటీ దిగి వచ్చాను సార్.
దిగి వచ్చావు. ఇప్పుడు ఎన్ని రోజులు చేసుకున్నావు?
ఎన్ని రోజులు చేసాను? 3 నెలలు చేశానండి.
3 నెలలు చేశారు. ఇప్పుడు మీరు 3 నెలలు ఇదే వర్క్ పేషెంట్ కేర్కి వెళ్ళారా?
చేసాను సార్. ముందు వెళ్ళింది అయితే సపోర్టింగ్కి వెళ్ళానండి. ఇప్పుడైతే డైపర్కి వెళ్ళాను సార్.
ఓకే. సపోర్టింగ్లో ఏమేం పని చేయాల్సి వస్తుంది?
సపోర్టింగ్లో ఏమేమి పని అంటే అమ్మ మామూలుగా బాత్రూమ్కి వెళ్తారు, వచ్చేస్తారు. ఆమెకి ట్యాబ్లెట్లు ఇవ్వడం, ఆవిడ మేడం పెట్టిన తిండి పెట్టడం, ఆవిడ దగ్గర సపోర్ట్గా ఉండడం, బయటకి ఎక్కడికైనా వెళ్తే కూడా ఉండడం, దగ్గర ఉండి తీసుకెళ్ళినారు సార్.
కూడా దగ్గర ఉండి మనం బయటికి తీసుకెళ్ళడం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు అక్కడ డ్యూటీకి వెళ్ళారు కదా, వెళ్ళే దగ్గర మీకు ఉండడానికి రూమ్ కావచ్చు, దాంతో పాటు ఇప్పుడు ఫుడ్ మా 3 పూటల భోజనం అక్కడే పెడతారు కాబట్టి ఏ విధంగా ఉండేది?
ఫుడ్ అయితే పొద్దుటే లేచిన వెంటనే 6 గంటలకల్లా టీ ఇచ్చేస్తారండి. 7 గంటలకు టిఫిన్ పెడతారు సారు. బాగానే చూస్తున్నారండి. అన్ని సౌకర్యాలు కూడా బాగానే ఉన్నాయి. రూమ్ ఇస్తున్నారండి పడుకోవడానికి ఇద్దరికిని. సౌకర్యం అంతా బాగానే ఉందండి.
బాగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు మా దగ్గరికి వచ్చి వర్క్ చేస్తున్నారు కదా, ఇప్పుడు 1 ఇయర్ నుంచి సంవత్సరం పాటు చేస్తున్నారు కదా ఇక్కడే, మీరు ఎప్పుడు ఇదే డ్యూటీలకు వెళ్తారా లేకుంటే వేరే వేరే డ్యూటీలకు ఏమైనా మార్చుకుంటూ వెళ్తారా?
ఏ డ్యూటీ ఉంటే ఆ డ్యూటీకి వెళ్తాం సార్. సపోర్టింగ్కి వెళ్తాం, డైపర్కి వెళ్తాం, చేస్తాం. ఏ డ్యూటీ ఉంటే ఆ డ్యూటీ.
సాలరీ ఎంత ఇస్తున్నారు మా ఆఫీస్లో?
18,000 ఇస్తున్నారు.
ఇప్పుడు సాలరీ గురించి మీకు మంత్ అయిపోగానే మంత్ టు మంత్ సాలరీ ఇస్తారా లేకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఇచ్చేస్తారండి, ఇబ్బంది ఏమీ లేదండి సార్, ఇబ్బంది ఏమీ లేదు.
ఇప్పుడు మీరు డ్యూటీలో ఉన్నప్పుడు ఒకవేళ సాలరీ ఇవ్వాల్సి వస్తే క్యాష్ అట్లా ఏమైనా ఇస్తారా లేదంటే ఆన్లైన్ అట్లా ఫోన్పే, గూగుల్ పే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందా?
అంటే మరి మాకు అవసరానికి కొలది ఇంటికి ఫోన్పే చేయమంటే ఫోన్పే చేస్తారు, క్యాష్ కూడా ఇచ్చేస్తారు.
ఎంత ఇస్తున్నారమ్మా జీతం?
18,000 ఇస్తున్నారు.
18,000 ఇస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీది ఏ ఊరు అన్నారు?
అన్నవరం సార్.
అన్నవరం నుంచి మీరు ఇక్కడికి వర్క్ కోసం వచ్చారు కదా. ఇప్పుడు మీరు అంతకుముందు మా దగ్గరికి రాకముందు మీరు ఊర్లో ఏం పని చేసేదమ్మా?
వ్యవసాయం పనికి వెళ్ళేవాళ్ళం సారు. వ్యవసాయం పనికి ఇంక ఎండలో ఎందుకు, ఇక్కడికి వెళ్తే బాగుంటుందని మాకు ఒక ఆవిడ చెప్పిందండి. ఆవిడ ద్వారాగా ఈ ఆఫీస్కి వచ్చామండి సార్.
ఆఫీస్కి వచ్చారు. అంటే ఇప్పుడు ఊర్లో ఏమి వ్యవసాయం పనులు అంటే ఏ పనులకు వెళ్ళేవారు మీరు?
కోతలు ఉంటాయండి, ఉడుపులు ఉంటాయండి, గొప్పులు గట్టా ఉంటాయండి సార్. ఇంకా అలాంటి వాటికి వెళ్ళలేదండి, ఎండ పడుతున్నాం కదా, మీకు నీడ పని బాగుంటుంది కదా అలాగని ఇక్కడికి వచ్చామన్నాము.
ఇప్పుడు అక్కడైతే ఇప్పుడు మన ఫుడ్ అవన్నీ మనదే ఉంటాయి, ఇక్కడికైతే
మనయేనండి. ఇక్కడైతే అన్నీ కారే చూసుకుంటున్నారండి, ఫ్రీగానే చూసుకుంటున్నారండి.
ఇక ఫ్రీగానే ఉంటుంది కాబట్టి.
సబ్బులు సరుకులు అన్నీ ఆరియేనండి.
ఇంకొకటి, ఇప్పుడు మీ ఊరు నుంచి మీరు ఒక్కరే ఉన్నారా? మన ఆఫీస్లో ఇంకా వేరే వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారా?
ఉన్నారు, చాలా మంది ఉన్నారండి.
చాలా మంది ఉన్నారా? అంటే ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళిన దగ్గర కావచ్చు, లేదు అంటే ఇక్కడికి కావచ్చు, ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటుందా?
ఏం ప్రాబ్లం ఏమీ లేదండి సార్. ప్రాబ్లం ఏమీ లేదండి, అంత బాగానే ఉన్నదండి.
ఇప్పుడు మీరు ఊరు నుంచి వస్తారు కదా, అప్పుడు 1-2 రోజులు డ్యూటీకి వెళ్ళడానికి పడుతుంది. అప్పుడు ఇక్కడ మీరు ఆఫీస్లో ఉంటారు కదా,
అబ్బా ఏమి ఇబ్బంది ఏమీ లేదండి. మరి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఆఫీస్లో కూడా బాగానే చూస్తున్నారండి.
ఫుడ్ ఎలా ఉంటుంది ఆఫీస్లో కూడా?
ఫుడ్ బాగానే ఉంటుందండి. టిఫిన్ ఉంటుంది, టీ ఉంటుంది, అన్నీ బాగానే చూస్తున్నారండి.
ఇప్పుడు ఇది ఓవరాల్ గా నేనేం అడుగుతున్నానంటే, ఇప్పుడు వీడియో చూసి కూడా చాలా మంది వస్తున్నారు కదమ్మా. ఇప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే కొంతమంది రానికి ఎవరన్నా ఫస్ట్ స్టార్టింగ్ లో భయపడతారు.
అదే అదేనండి.
వాళ్ళకు ఏం ధైర్యం చెప్తావు? కొత్త వాళ్ళు వస్తారు కదా, అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చే వాళ్ళకు ఏం సజెషన్ ఇస్తావు?
ఆఫీస్లో కూడా మనం ఎన్ని రోజులు ఉన్నా డ్యూటీకి వెళ్ళేదాకా అన్ని రోజులు కూడా సారు బాగానే చూస్తున్నారు. డ్యూటీకి కూడా పంపించడం, సారు వెళ్ళి తీసి రావడం, అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి ఆఫీసులో అయితేనే చెప్తాను సార్.
అంటే నేను అలా కాదు అనేది, నేను ఏమంటున్నానంటే కొంతమంది సాలరీ జీతం ఇస్తారో ఇవ్వరో అన్నట్టుగా భయపడతారు కదా, వాళ్ళకేం చెప్తావు అంటున్నారు?
లేదు లేదండి, ఇస్తున్నారండి సార్. జీతం అయితే ఇచ్చేస్తున్నారు.
ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఏం భయపడవలసిన అవసరం ఏమీ లేదండి.
అదే చెప్పమని చెప్తున్నా నేను.
భయపడవలసిన అవసరం ఏమీ లేదండి. జీతం కాడ మాకు ఇంటికి అర్జెంటుగా కావాలండి సార్ అని మేము ఫోన్ చేసినా సరే కానీ ఫోన్ పే చేస్తున్నారు.
ఇంకొకటి, ఇప్పుడు మా దగ్గర మీరు సంవత్సరం నుంచి వర్క్ చేస్తున్నారు కదమ్మా, మా ఆఫీస్లో మా సర్వీస్ గురించి ఏమంటారు మీ మాటల్లో? అంటే బాగుందా బాలేదా?
బాగానే ఉన్నదండి. మరి వచ్చిన కాడ నుంచి మరి ఏరే ఆఫీస్కి వెళ్ళాను కానీ సారు, ఆ సార్ అయితే చాలా బాధ పెట్టారు.
కొంచెం దగ్గరికి రా.
శాలరీ కూడా ఇవ్వలేదు, అక్కడ భోజనం కూడా లేదండి. ఈ ఆఫీస్కి వచ్చిన కాడ నుంచి అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయండి, బాగానే చూస్తున్నారు.
ఓకే, మళ్ళీ
అలాగని మళ్ళా రావాలి రావాలి అలాగని నేను ఎవరికైనా సరే చెప్పి పంపిస్తున్నాను సార్.
ఎప్పుడు వస్తావు?
మళ్ళీ వస్తానండి, ఒక నెల రోజులు పోయాక.
నెలబోరు ఏంటి అంటే మీరు ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారు?
మా పాప నీళ్ళు వేసుకున్నది అలాగని పురుడు డెలివరీ కానీ వెళ్ళాలని వచ్చేస్తున్నాను సార్.
ఓకే ఓకే, డెలివరీకి ఉందని. ఓకే
లేకపోతే చేద్దునండి.
ఓకే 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 అమ్మా, కూర్చోపో. అదండి ప్రస్తుతానికైతే వాళ్ళది వచ్చేసి అన్నవరం. తనైతే మన దగ్గర 1 ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నారు, ఇక్కడే ఉండి చేసుకుంటున్నారు. ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. మన దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం వర్క్స్ అయితే ఒక 2-3 రకాల వర్క్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం ఓన్లీ ఒకటే ఒక వర్క్ ఉంటుంది, అది కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు అయితే ఉంటాయి. కొంతమందికి అర్థం కావటం లేదు అసలు మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు అంటే ఏంటని అడుగుతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనము అంటే ఓపెన్గా చెప్పాలంటే మాత్రం చేతగాని ముసలి వాళ్ళు కావచ్చు, లేదు అంటే మంచాన ఉన్న వృద్ధులకి ఇక టోటల్ బెడ్ మీదనే చాకరీ చేయాల్సి వస్తుంది. ఇక 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. అంతా మన దగ్గర ఉండే పనులన్నీ సేవాభావంతో సేవా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. పనులు అయితే ఎప్పటికీ ఉండనే ఉంటాయి. కొంతమంది వచ్చేవాళ్ళు 2 నెలలు చేసుకుంటారు, 3 నెలలు చేసుకుంటారు, కొంతమంది సంవత్సరాల పాటు కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. సాలరీ విషయంలో ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అదే చిన్నపిల్లల్ని చూసుకోనికైతే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30, 35 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే ఇంటి పనికి, వంట పనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికైతే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైనా రావచ్చు. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు తెచ్చుకుంటున్నారు కానీ ఒక 2-3 జతలు బట్టలు ఆ విధంగానే తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళడం జరుగుతుంది. అందుకోసమే మేము పదే పదే మేము చేసే ప్రతి వీడియోలలో మా వర్కర్లతోటి మాట్లాడించడం కానీ, దానితో పాటు నార్మల్గా ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి ఏంటనేది ప్రతి వీడియోలో చెప్తా ఉంటాం. కాబట్టి ప్రతి వీడియోలో మేము చెప్పడం జరుగుతుంది ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి, మీరు ఏమేం డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి, దానితో పాటు ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది, ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు యూట్యూబ్ నుంచి మీకు రెస్పాన్స్ లేకుంటే మాత్రం డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి అక్కడ నుంచి కూడా మీరు రిక్వెస్ట్ పెట్టండి, లేదు అంటే మెసేజ్లు పంపించినా సరే దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services అని ఉంటుంది. మీరు ఎవరైనా మా ఆఫీస్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయవచ్చు. మరి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మా దగ్గర ఓన్లీ ప్రస్తుతానికైతే 24/7 సర్వీసెస్ మాత్రమే ఉంటుంది. 8 అవర్స్ 9 అవర్స్ డ్యూటీలు అయితే లేవు. అట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం నెక్స్ట్ వాచ్మెన్ డ్యూటీలు ఉన్నాయని కూడా చాలా మంది అడుగుతున్నారు. అట్లాంటి ఏమున్నా సరే మేము ఇదే ఛానల్లో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబరు నార్మల్ కలుస్తుంది, దానితో పాటు వాట్సాప్ కూడా ఉంటుంది. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్కి కూడా ట్రై చేయండి, 9908454607. మీరు ఏపీ నుంచి కావచ్చు, లేదు అంటే తెలంగాణ నుంచి కావచ్చు, ఈ రెండు స్టేట్ల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకవేళ లొకేషన్ తెలియకున్నా, అడ్రస్ తెలియకున్నా సరే మా ఆఫీస్ నెంబర్కి మీరు ఫోన్ చేసి చెప్తే మా స్టాఫ్ మీకు అడ్రస్ చెప్పడం జరుగుతుంది. దానితో పాటు 2 టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి కదా, నేను చెప్పిన నెంబర్ 2 టోల్ ఫ్రీ నెంబర్లు, అది ఎంతసేపు అయినా బిజీ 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 వస్తూ ఉంటుంది. అందుకోసమని మీరు వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మీకు ఇంకో పర్సనల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వచ్చే ఒక రోజు ముందు ఫోన్ చేసి రండి.